Hi everyone, welcome back to my channel. ఈరోజు అయితే నేను మీకు morning to afternoon vlog అయితే చూపిస్తున్నాను. ఎప్పుడూ రొటీన్గా కాకుండా ఇడ్లీ దోశ కాకుండా మనకి బోర్ కొట్టినప్పుడు అప్పుడప్పుడు ఇలా వేసుకోవచ్చు అనమాట. ఈ శనగలు అలసందలు మనం బాయిల్ చేసుకొని స్నాక్స్లో చేసుకుంటాం కదా, అలాగే కాకుండా దోశలాగా కూడా వేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదనమాట. సో వీటిగా నానబెట్టేసుకొని నైట్ మార్నింగ్ లేవగానే శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ అయితే చట్నీకి ముందు పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ పప్పులు కాబట్టి పప్పుల చట్నీ అయితే అంత కాంబినేషన్ బాగోదు, అందుకని చెప్పి టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు అన్నీ తీసుకొని చక్కగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనకి టమాటా చట్నీ టేస్టీగా ఉండాలంటే ఉడికేటప్పుడు కొంచెం ధనియాలు జీలకర్ర వేసుకొని ఉప్పు వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ దోశల్లోకి వచ్చేసి ఎక్కువగా మనకి అల్లం చట్నీ ఇంకా బాగుంటుంది, ఆనియన్ చట్నీ కానీ. ఇప్పుడన్నా మీకు ఈసారి చూపిస్తాను, చాలా బాగుంటుంది ఆనియన్ చట్నీ కాంబినేషన్తో. ఈ విధంగా పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇదైతే మిక్సీ పట్టుకున్నాను. మనం పెసరట్లుగా ఏ విధంగా వేసుకుంటామో అలాగే కొంచెం అల్లము పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇవైతే వచ్చేసి మీరు పలుచగా వేసుకోవచ్చు. పెసరట్లు ఎంత సన్నగా ఉంటాయి అలా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం లావుగానే వేసేసాను, మెత్తగా అనమాట. ఇందులో కొంచెం జీలకర్ర సాల్ట్ యాడ్ చేసేసాను తర్వాత. లేదా మనం మిక్సీ వేసుకునేటప్పుడే జీలకర్ర వేసేసుకోవచ్చు, కాకపోతే మాకు ఇలాగా జీలకర్ర సపరేట్గా కనిపిస్తే ఇష్టం అనమాట, అందుకని అలా వేసాము. ఈలోగైతే చట్నీ కూడా అయిపోయింది. సో చూసారు కదా, ఈ విధంగా చట్నీ చేశాక పచ్చిమిరపకాయలు మొత్తం మిక్సీ వేసేయకుండా మా అమ్మాయికి అయితే సపరేట్గా తీస్తాను. ఈ టమాటాల వరకు తనకి విడిగా మిక్సీ పెడతాను అనమాట. మిగతా అంతా కూడా మాకు మిక్సీ చేసేస్తాను, అలా విడిగా వేస్తాను. ఎందుకంటే వాళ్ళు కూడా చట్నీ ఎక్కువగా తినాలి కదా, హెల్త్కి మంచిదని చెప్పేసి. అదే కారం ఎక్కువ వేసేస్తే మనమైతే టమాటా చట్నీ ఇలాంటివి బాగా స్పైసీగా చేసుకుంటాం కదా, తినలేరని చెప్పి ఇలా చేస్తాను అనమాట. సో చూసారు కదా, రెండు ఒకసారి మిక్సీ జార్లు రెండు ఒకసారి తీసుకొని మొత్తం అంతా కూడా మిక్సీ పట్టేసుకోవాలి. మీకైతే ఏ దోశలు ఇష్టమో కామెంట్ చేయండి. మా అమ్మాయికి అయితే ప్లెయిన్ దోశలు ఇష్టం, కాకపోతే అప్పుడప్పుడు ఇలా చేస్తానన్నమాట. ఈ మధ్య అసలు రొటీన్గా ఒకే టిఫిన్ అయితే చేయట్లేదు. ఇడ్లీ దోశ ఇడ్లీ దోశ చిరాకు వస్తుంది అసలు, అందుకని చెప్పి ఇలా డిఫరెంట్గా చేస్తున్నాను అనమాట, అన్నీ హెల్తీగా. ఈవినింగ్ వచ్చేసి ఏదో ఒక స్నాక్స్ ఉంటున్నాయి, స్వీట్ కార్న్ కానీ స్వీట్ పొటాటో కానీ పాప్కార్న్ అని ఇలా చేస్తున్నాను. సో ఈ శనగలు ఇలాంటివన్నీ చాలా రోజుల నుంచి అలా ఉండిపోతున్నాయి, అందుకని చెప్పి ఇలా గారెల్లో కానీ దోశల్లో కానీ వేసేస్తున్నాను అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని అంతా కూడా బౌల్స్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాను. ఆనియన్ చట్నీ ఒకసారి అయితే నేను చేశానండి, చాలా బాగుంటుంది. మనకు అల్లం చట్నీ ఎలా ఉంటుందో ఆ టేస్టే ఉంటుందన్నమాట. ఒకసారి తప్పకుండా నేను మీకైతే చూపిస్తాను. ఈ విధంగా అయితే చట్నీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట.
తను.
ఈ శనగలు వచ్చేసి ఏంటంటే మెయిన్గా నాన్ వెజ్ తినరు కదా, వాళ్ళకైతే చాలా చాలా మంచిదన్నమాట. అందరికీ మంచిదే. ఈ నాన్ వెజ్ తినని వాళ్ళు మెయిన్గా ఈ శనగలు ఇలాంటివి తీసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఈ క్యాస్ట్ ఐరన్ వచ్చేసి చాలామంది ఫస్ట్లో వస్తున్నాయి, లాస్ట్లో తర్వాత రావట్లేదు అంటున్నారు. కానీ నాకైతే ఆ ప్రాబ్లం రాలేదు. స్టార్టింగ్ నుంచి కూడా నాకు దోశలు బాగానే వస్తున్నాయండి. ఎప్పుడు కూడా బాగా హీట్ ఎక్కాలి ఈ క్యాస్ట్ ఐరన్ వచ్చేసి. తర్వాత కొంచెం వాటర్ స్ప్రింకిల్ కానీ లేదంటే ఆయిల్ కానీ కొంచెం స్ప్రింకిల్ చేసి తర్వాత ఆనియన్తో రబ్ చేస్తే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట.
నాకైతే ఎప్పుడు ప్రాబ్లం అయితే రాలేదు. మొన్నే ఒక వీడియో చూసాను అసలు రావట్లేదని చెప్పి, బట్ ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా వస్తాయన్నమాట. మీకు నచ్చితే తప్పకుండా ఇలా ఫాలో అవ్వండి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే దోశలు వేసేసుకున్నాం అనమాట. మనం ఎప్పుడొచ్చినా ఈ పండుగలు, ఈ ఫంక్షన్స్కి, చిన్న చిన్న సెరమనీస్కి వచ్చేసి మనం ఫుడ్ అనేది మనం పాటించడానికి కుదరదు కదా, డైట్ అనేది మనం మెయింటైన్ చేయలేము. సో అలాంటప్పుడు ఏంటంటే మనం తర్వాత అయినా సరే ఖచ్చితంగా ఇలాంటి హెల్తీ ఫుడ్ అనేది తీసుకోవాలి. ఆరోగ్యం తర్వాత అప్పుడు ఇంకా అలాంటప్పుడు తప్పదు కదా, ఫుల్గా మనకు నచ్చినవి తినేసి ఎంజాయ్ చేసి తర్వాత ఖచ్చితంగా మనం ఇలాగా హెల్త్ అనేది ఖచ్చితంగా కాపాడుకోవాలండి. సో చూసారు కదా, ఎందుకంటే ఏదన్నా వచ్చాయంటే అవి పోవు కదా. అంతేనండి. ఇలాగైతే నేను ప్రోటీన్ దోశలు అయితే వేసేసాను అనమాట. చాలాసార్లు నేను ఇది షార్ట్ కింద కూడా పెట్టాను, ఈసారి అయితే నేను లాంగ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెట్టాను అనమాట. ఈ విధంగా దోశలు వేసుకుని ఇందులో మనం ఇదే కాకుండా ఇందులో కొంచెం దోసపిండి ఉంటే దోసపిండి కూడా కలిపి వేసుకోవచ్చు, లేదా కొంచెం రాగిపిండి కూడా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి మెయిన్గా వెయిట్ మేనేజ్మెంట్ వాళ్ళకి చాలా చాలా యూజ్ అవుతుంది. డైట్ మెయింటైన్ చేసే వాళ్ళకి వెయిట్ లాస్ అవుతుంది అనమాట. మనం జస్ట్ 1-2 తిన్నా కూడా మనకి చాలా కడుపు నిండిపోతుంది. ఇది టిఫిన్ లాగే కాకుండా డిన్నర్ లాగా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. బాగుంటుంది, పిల్లలకు కూడా చాలా బలం అనమాట. వాళ్ళు ఎక్కువగా ఏంటంటే మెయిన్ పెసరట్టు ఇలా తినే వాళ్ళు ఇష్టపడే వాళ్ళకి ఇవి బాగా ఇష్టపడతాయి. సేమ్ అదే టేస్ట్ ఉంటుందన్నమాట పెసరట్లు తినే వాళ్ళకి. సో చూసారు కదా, తర్వాత అయితే లంచ్కి ఇంకా కర్రీ అనమాట. ఇది వచ్చేసి ఒక క్యాప్సికమే ఉంది, అది ఎవరికి సరిపోదు ముగ్గురికి చేయడానికి. సో అందుకని చెప్పేసి క్యారెట్ మా హస్బెండ్ ఏంటంటే ఇడ్లీ దోశల్లోకి వేస్తే తింటారు అండ్ ఉప్మాలో వేస్తే తింటారు, కానీ కర్రీ చేస్తే అస్సలు తినరు. కానీ క్యారెట్ మాత్రం అర కేజీకి తక్కువ అయితే తీసుకురారు. మరి ఏం చేయాలి, ఎన్నని వేస్తాం దోశల్లోకి అని చెప్పేసి ఈరోజు నేను మా అమ్మాయికి నాకు సపరేట్గా మా హస్బెండ్కి విడిగా చేశాను అనమాట. ఒక క్యాప్సికమే ఉంది కాబట్టి మా హస్బెండ్కి అయితే కర్రీ చేసేస్తున్నాను, క్యాప్సికం టమాటా కర్రీ. మాకేమో ఇది క్యారెట్ ఎగ్ ఫ్రై అనమాట. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈస్ట్ గోదావరిలో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ ఎక్కువగా తీసుకొచ్చేదనమాట లంచ్ బాక్స్లోకి. అదైతే గుర్తొచ్చింది, బాగుంటుంది కూడా. మనం ముక్కల్లాగా వేసుకోవచ్చు, సన్నగా తరుక్కొని వేసుకోవచ్చు. కాకపోతే మా అమ్మాయి కోసం నేను ఇలాగా మొత్తం అంతా కూడా తరుక్కున్నాను అనమాట. బాగా సన్నటిది కాకుండా ఒక మీడియం సైజ్ ఉంటుంది కదా పెద్దది, అదే తరుక్కున్నాను అనమాట. బాగుంటుంది కాంబినేషన్, ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ విధంగా అన్ని కూరగాయలు ఒకసారి 2 కూరలైనా 3 కూరలైనా 3 ఒకసారి అన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకుంటాను. రెండు రెండు పొయ్యిల మీద వేసేస్తాను అనమాట. ఇప్పుడైతే ఈ ఫ్రైలకు వచ్చేసి నేను మ్యాక్సిమం నాన్ స్టిక్కే యూస్ చేస్తానండి. యూస్ చేయకూడదు అంటున్నారు కానీ కొంచెం ఆయిల్ తక్కువగా పడుతుంది కదా అండ్ మాడకుండా ఉంటుందని చెప్పి యూస్ చేస్తాను. రేర్గానే యూస్ చేస్తాను. ఈ నాన్ స్టిక్ ప్యాన్స్ ఎక్కువగా తెల్ల దాంట్లోనే వండుతాను, అందులో కూడా వండకూడదు అంటున్నారు. మరి స్టీల్ మీద వండే వాళ్ళకి మాడిపోతుంది. నేను ఎంతమంది వీడియోస్ చూసినా కూడా కొంచెం అడుగున అంటేస్తుంది, మాడిపోతుంది, అది ఇంకా డేంజర్ కదా అని నేను అనుకుంటున్నాను. మాడకుండా ఉండాలంటే బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని అక్కడే ఉండి మనం టర్న్ చేసుకుంటూ చేసుకోవాలేమో, అలా అయితే అవ్వదనుకుంటా. కానీ అవ్వదు కదా, పిల్లలతోటి మనం అటు ఇటు తిరుగుతూ ఉంటాము. ఈ పొయ్యి మీద వేసి చూసుకోవాలంటే నాకు ఇంక ఇవే బెస్ట్ అని పెట్టి ఇవే యూస్ చేస్తున్నాను అనమాట. మేబీ మా అమ్మాయి కొంచెం పెద్దదయ్యాక తర్వాత ఏమన్నా కొంచెం ఫ్యూచర్లో యూస్ చేస్తాను. మీ స్టెయిన్లెస్ స్టీలే వాడాలంటున్నారు మ్యాక్సిమం.
సో ఇలా తాలింపు వేసేసుకొని క్యాప్సికమ్ కర్రీ కూడా నేను మొత్తం అన్నీ ఒకసారి వేసేసాను. క్యాప్సికమ్ వచ్చేసి హెల్త్కి చాలా మంచిదండి. క్యాప్సికము, క్యారెట్ ఇవన్నీ కూడా నేను మీకు అన్నీ కూడా హెల్తీ రెసిపీసే చూపించాను అనమాట. క్యాప్సికమ్ హెల్త్కి చాలా మంచిది. ఇందులో వైటమిన్ సి ఉంటుంది కాబట్టి ఇంకా మంచిదనమాట. తప్పకుండా తినండి. నేనైతే చిన్నప్పుడు అస్సలు తినేదాన్ని కాదు. ఈవెన్ మేము బెంగళూరులో ఉన్నప్పుడు చాలా ఉంటాయి క్యాప్సికమ్, ఎక్కువగా ఉంటాయి. బట్ అప్పుడు కూడా తినేదాన్ని కాదు. Guntur వచ్చిన దగ్గర నుంచి తింటున్నాను అనమాట. ఒకసారి మా మదర్ చేశారు, బాగుంది కదా అనిపించింది. ఎప్పుడు చిన్నప్పుడు తినమన్నా నాకు వద్దు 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 అనేదాన్ని. నాకు డిగ్రీ నుంచి అన్ని కూరగాయలు తినడం స్టార్ట్ చేశాను అనమాట. ఈ క్యాప్సికమ్ వచ్చేసి అసలు ఎప్పుడు తినలేదు. ఈ మధ్య ఎక్కువగా చేస్తున్నాను మా అమ్మాయి కోసం. వైటమిన్ సి ఉంటుంది కదా, హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి. సో ఈ క్యారెట్ మనకి కొంచెం ఒక 10 మినిట్స్లో మనం కట్టేస్తాం అనగా అప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. ఎన్ని కావాలంటే అన్ని క్వాంటిటీకి తగ్గట్టు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులో కొంచెం లైట్గా కారం వేసి మా అమ్మాయికి తీసి తర్వాత నేను మళ్ళీ ఫుల్గా వేసేసుకున్నాను. ఇందులో ఎక్కువగా వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదనమాట. వెల్లుల్లిపాయలు హెల్త్కి చాలా మంచిదండి. బ్యాడ్ కొలెస్ట్రాల్ తీసేసి గుడ్ కొలెస్ట్రాల్ మనకి ఇస్తుందనమాట. అంటే క్యారెట్ వచ్చేసి మనకి హెల్త్కి ఎలా అంటే కళ్ళకి మెయిన్గా చాలా మంచిది, వెయిట్ మేనేజ్మెంట్కి కూడా మంచిది. పిల్లలకి ఖచ్చితంగా పెట్టాలి. ఇప్పుడు ఇప్పటి నుంచే పిల్లలకి, పుట్టిన పిల్లల్లో 1 year 2 yearsకే మనకి కళ్ళద్దాలు అనేవి వచ్చేస్తున్నాయి అనమాట. సో కంపల్సరీ మనం క్యారెట్ అనేది ఇంట్రడ్యూస్ చేయాలి పిల్లలకి. వాళ్ళకి ఏంటంటే ఒకవేళ మనం కొంతమందికి ఏంటంటే వెంటనే వచ్చేస్తుంది, అలాంటి పిల్లలకి ఏంటంటే మనం ఈ క్యారెట్ పెడుతూ ఉంటే ఇంకా సైట్ అనేది పెరగకుండా కొంచెం మనం కంట్రోల్లో పెట్టచ్చు అనమాట. సో చూసారు కదా, మమ్మీకి కారం అయితే పక్కకు తీసేసి నాకు ఫుల్గా కారం అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత ఈ క్యాప్సికమ్ కూడా చాలా మంచిది. ఎవరైతే డైట్ మెయింటైన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఏంటంటే అందులో మనకి వెయిట్ మేనేజ్మెంట్కి మంచిది. అందులో ఉండే మనకి ఏంటంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ తీసేసి మంచి కొలెస్ట్రాల్ ఇస్తుంది అనమాట. చాలా మంచిది. కొవ్వు అనేది లేకుండా చేస్తుంది, బరువు తగ్గుతారనమాట. క్యాప్సికమ్కి చాలా మంచిది, తప్పకుండా పిల్లలకైతే పెట్టండి. ఈ కాంబినేషన్ కర్రీ కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఈస్ట్ గోదావరిలో ఎక్కువగా చేస్తారనమాట క్యారెట్ ఎగ్ కర్రీ అనేది. అంతేనండి, కొంచెం బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ అనేది ఉంటుంది. ఈ క్యారెట్లో తీపిగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది అనమాట. లాస్ట్లో క్యాప్సికమ్ కర్రీ కూడా అయిపోయింది కూడా. ఇందులో కూడా నేను కొంచెం కారం అవి వేసేసుకున్నాను అనమాట. ఇంతేనండి, నేను ఎప్పుడు 2-3 కర్రీలు చేసినా ఒకసారి ఇలా కట్ చేసుకొని ఈజీగా చేసేసుకుంటాను అనమాట. అన్నట్టు మీ ఇంట్లో ఏ కర్రీస్ చేసుకున్నారో కామెంట్ చేయండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి అయితే చూడండి. ఇంకా అంతేనండి, మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు మీకు చూపించాను. ఇలా అయితే నేను కర్రీస్ ఎందులో వండినా కూడా వెంటనే నేను ఈ విధంగా స్టీల్ గిన్నెల్లోకి షిఫ్ట్ చేసేసుకుంటాను అనమాట. ఆ గిన్నెల్లో వండిన గిన్నెల్లోనే అలా ఉంచుకోకూడదు, హెల్త్కి మంచిది కాదు. సో చూసారు కదా, ముగ్గురికి 3 రకాల టిఫిన్లు కానీ చట్నీలు కానీ ఉండేది ఇద్దరే కానీ ఇన్ని రకాలుగా తీసి పెట్టాల్సి వస్తుంది అనమాట. మీ ఇంట్లో కూడా అంతేనా? సో చూసారు, కారం ఎంత అలవాటు చేద్దాం అనుకున్నా మా అమ్మాయి అసలు తినట్లేదు, ఊసేస్తుంది అనమాట. అందుకని ఇలా చేయాల్సి వస్తుంది. వచ్చేసి పెరుగు తోడుకోలేదు, అందుకని చెప్పి వేడిగా ఉంది కదా అని చెప్పేసి కర్రీస్ చేసిన వేడి మీద పెట్టాను, వెంటనే తోడుకుపోతుంది. Please like and subscribe. Thank.